రామ్ రామ్ ఫ్రెండ్స్, దేశద్రోహ రాహుల్ గాంధీ అని ఎందుకు ట్రెండ్ అవుతుంది? భారతదేశ సిక్కులు ఎందుకు సోనియా గాంధీ ఇంటి చుట్టుముట్టారు?
Rahul Gandhi, Rahul Gandhi, Rahul Gandhi.
విదేశాలకు వెళ్లి రాహుల్ గాంధీ ఎవరిని ఎందుకు కలిశాడు? ఏదో భారీ ప్లానింగ్ జరుగుతోందా? ఈ వ్యక్తి ఎవరో తెలుసా? ఈ మధ్య పాక్ ఆక్రమిత కాశ్మీర్లో పర్యటించి భారత్ వ్యతిరేక స్వరాన్ని వినిపించిన ఇల్హాన్ ఒమర్. యుఎస్ హౌస్లో యాంటీ ఇండియా రిజల్యూషన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి ఈమె. కాశ్మీర్ మన దేశం యొక్క భూభాగం కాదు అని, ఇప్పటికీ ఎప్పటికీ అలాంటి కాశ్మీర్ మన దేశానికి చెందకుండా ఉంటుంది అని, ఉండాలి అని ఉగ్రవాదులతో చేతులు కలిపిన ఇల్హాన్ ఒమర్ ఈమె. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుని వ్యతిరేకించింది కూడా ఈవిడే. భారతదేశ ద్వేషి, హిందూ ద్వేషి ముఖ్యంగా. అలాంటి ఒక వ్యక్తితో అమెరికా పర్యటనలో రాహుల్ రహస్య భేటీ ఎందుకయ్యాడు? అప్పట్లో ప్రియాంక చతుర్వేది ఇదే ఇల్హాన్ ఒమర్ని ప్రశ్నించింది, భారతదేశ అంతర్గత వ్యవహారాల్లో తలదూర్చే హక్కు, మాట్లాడే హక్కు నీకెవ్వడు ఇచ్చాడు అని. మరి ఈ రోజున రాహుల్ ఖాన్ చేసిన పనికి ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు, కార్యకర్త ఎందుకు ప్రశ్నించడం లేదు? ఇలాంటి వాళ్ళని కలవటం ఎందుకు అని. నిజంగా దేశం మీద ఇష్టం ఉంటే ఇలాంటి సంఘ విద్రోహ శక్తులతో కలుస్తారా? దేశ వ్యతిరేక శక్తులతో కలుస్తారా? రాజకీయాల్లో శత్రువులు ఉండొచ్చు, కానీ దేశానికి శత్రువులతో కలవటం ఏం సూచిస్తుంది? ఇదే పని ఒక బీజేపీ నాయకుడు చేసుంటే ట్విట్టర్ అని, మీడియా ఛానల్స్ అని కోడై కూసేవి. ఇప్పుడు ఎవ్వడు కనీసం ప్రశ్నించడు, మాట్లాడడు, ఈ న్యూస్ గురించి బయటపెట్టడు. దేశం బయటికి వెళ్ళి దేశ్ బదల్ రహా హై అని, వికసిత్ భారత్ అని, ఆత్మనిర్భర్ భారత్ అని సగర్వంగా చెప్తూ పెట్టుబడులను దేశానికి తీసుకొస్తుంటే, అంతర్జాతీయ లెవెల్లో దేశం పేరు మారుమ్రోగేలా చేస్తుంటే, ఇంకో పక్క బురద చల్లడానికి డబ్బులు తీసుకోవడానికే వెళ్తాడు ఈ రాహుల్ పప్పు ఖాన్. సోరస్కి అమ్ముడుపైన విత్తనాలు ఇలానే బురద చల్లుతారు, అంతకన్నా ఏం చేయగలరు? The most dangerous man of India తినే అని మనం గుర్తుపెట్టుకోవాలి. దేశ సార్వభౌమత్వానికి విఘాతం కలిగించే వీళ్ళకి మద్దతు ఇచ్చే వాళ్ళు కూడా దేశద్రోహం చేస్తున్నట్టే. అప్పట్లో వైరల్ అయిన ఒక ఫోటో న్యూస్ ఆర్టికల్ బయటికి వచ్చింది. Americans are asking Rahul from India or Pakistan అని. వాళ్ళ దేశానికి వెళ్ళి మన దేశం మీద బురద చల్లుతుంటే వాళ్ళకి డౌట్ వచ్చిందంట రాహుల్ని చూసి అమెరికన్స్కి, ఈయన భారతీయుడేనా లేకపోతే పాకిస్తానీయుడా అని అనుమానం వచ్చినట్టు ప్రశ్నించే ఒక న్యూస్ క్లిప్ అయితే వైరల్ అవుతుంది. కాకపోతే ఇది ఫేక్ అని తేలింది. నిజంగా అలాంటి న్యూస్ ప్రచురితం అవ్వలేదు. అక్కడ ఇలాంటి దేశ వ్యతిరేక శక్తులతో చేతులు కలిపిన రాహుల్ ఖలిస్తానీలతో కూడా చేతులు కలిపాడు. గురు పత్వంత్ సింగ్ పన్ను, ఈయన పేరు మీకు గుర్తే ఉండుంటుంది, గుర్తున్నారా? తుక్కుడే తుక్కుడే గ్యాంగ్, అదే ఒక ఖలిస్తానీ ఈయన. పంజాబ్ని మన దేశం నుండి విడదీసి దేశాన్ని ముక్కలు చేసి ఖలిస్తాన్ అనే ప్రత్యేక దేశం చేయాలి అనుకునే ఒక వేర్పాటువాద శక్తి. అలా చేయడానికి కేజ్రీవాల్ డబ్బులు తీసుకున్నాడు అని ఒక వీడియో కూడా అప్పట్లో రిలీజ్ చేశాడు. మోదీ ద్వేషి.
ఎందుకంటే మోదీ ఉన్నంతకాలం ఈ దేశాన్ని ముక్కలు కానివ్వడు కనుక వీళ్ళంతా మోదీ ద్వేషులు. ఇలాంటి ఒక వేర్పాటువాద ఉగ్రవాద శక్తులతో పప్పు చేతులు ఎందుకు కలుపుతున్నాడు? వాళ్ళు ఈయనని పొగడడం ఏంటి? విదేశాలకు వెళ్ళి భారతదేశంలో సిక్కుల గురించి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలకు క్షమాపణలు చెప్పాలంటూ ఢిల్లీలోని సోనియా గాంధీ ఇంటిని ముట్టడించేందుకు పెద్ద సంఖ్యలో సిక్కులు ఆందోళనకు దిగారు. కాంగ్రెస్కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు, ప్లాకార్డులు ప్రదర్శించారు. రాహుల్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇంతకీ ఏమన్నాడు?
The fight is about whether he, as a Sikh, is going to be allowed to wear his turban in India. Or he as a Sikh is going to be allowed to wear a kada in India. Or he as a Sikh is going to be able to go to a Gurdwara. That's what the fight is about.
భారత్లో సిక్కులకు భద్రత లేదని, వారు తలపాగా ధరించాలన్నా భయపడుతున్నారంటూ ఓ సభలో రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. అయితే ఈ సభకు ఖలిస్తానీ మద్దతుదారులు పెద్ద సంఖ్యలో హాజరైనట్లు ఆరోపణలున్నాయి. ఈ ఆరోపణలకు బలాన్ని చేకూర్చుతూ Sikh for Justice chief Gurpatwant Singh Pannun Rahul వ్యాఖ్యలను సమర్థిస్తూ ఆయనకు మద్దతు తెలిపారు. కానీ రాహుల్ వ్యాఖ్యలను సిక్కు సంఘాలు తీవ్రంగా తప్పుపడుతున్నాయి. సిక్కులను అవమానించేలా ఉన్నాయని, ఇలా మాట్లాడితే సహించేది లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాహుల్ గాంధీ తక్షణమే సిక్కులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఫోటో చూడండి. ఇలా ఎందరో సిక్కులు నేను టర్బన్ కడ రెండు గర్వంగా ధరిస్తాను, గురుద్వారాకి వెళ్తాను, ఎవ్వరూ నన్ను ఎప్పుడూ ఆపలేదు, మమ్మల్ని నీ రాజకీయాలకి వాడుకోవద్దు అని పోస్ట్ చేస్తున్నారు. ఇంకా ఎందరో ఫొటోస్ పెట్టి ప్రశ్నిస్తున్నారు నేను పెట్టుకున్నాను అని. మొన్నటికి మొన్న ఒక కాన్ఫరెన్స్లో కూడా అలానే టర్బన్ ధరించి మరీ అటెండ్ అయ్యారే, ఎవరూ ఆపలేదు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సిక్కు వ్యతిరేక అల్లర్లు ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీ కాదా? కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే సిక్కులపై మారణకాండ జరిగిన విషయం రాహుల్ గాంధీకి గుర్తులేదా? మరిచాడా? పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అల్లర్లలో మూడు వేల మంది మరణించారు. ఆ సమయంలో ఎందరో సిక్కులు తమ తలపాగాలను తొలగించాల్సి వచ్చింది. ఉంటే గుర్తుపట్టి చంపేస్తారని భయపడి క్లీన్ షేవ్ కూడా చేసుకున్నారు పాపం వాళ్ళు. జరిగింది ఎవరి హయాంలో? కాంగ్రెస్ హయాంలో కాదా? చేపించింది ఎవరు? చేసేవన్నీ చేసి దేశం బయటకి వెళ్ళి మళ్ళీ మన దేశం పరువు తీస్తూనే ఉంటున్నాడు. వీళ్ళ మన ప్రతిపక్ష నాయకులు, వీళ్ళ రేపు మనల్ని పాలించేది. ఈయనక లీడర్ ఆఫ్ అపోజిషన్ హోదా ఇచ్చింది ప్రతిపక్షం, ప్రతిపక్ష పార్టీలన్నీ కలిసి. ఇలాంటి వాడికా ఇలా దేశ విచ్ఛిన్న శక్తులతో దేశాన్ని ముక్కలు చేయాలి అని కాచుకున్న శక్తులతో ఎందుకు కలుస్తున్నాడు రాహుల్ గాంధీ అని ప్రతి ఒక్క భారతదేశ పౌరుడు ఈ రోజున అడగాలి. మన దేశంలో బీజేపీ ప్రభుత్వం రిజర్వేషన్ తీసేస్తుంది అని అబద్ధపు ప్రచారాలు చేసిన ఈ పప్పు ఖాన్ కాంగ్రెస్ పార్టీ విదేశాలకు వెళ్ళి మన దేశంలో రిజర్వేషన్స్ తీసేస్తామని అంటున్నారు. ఇది ఎవరికి తెలియదు కదా, ఏ మీడియా ఛానల్ హైలైట్ కూడా చేయలేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఈ ప్రభుత్వాన్ని కూలదోసేందుకు, భారత్లో గొడవలు అరాచకాలు సృష్టించేందుకు, డీప్ స్టేట్తో కుమ్మక్కైనందుకు, వేర్పాటువాదులను కలుస్తున్నందుకు ఆయనపై రాజద్రోహం అభియోగం మోపాలి.
అమెరికా మన దేశ ప్రతిపక్ష నాయకులకు ప్రత్యేకంగా కొందరికి ఇంపార్టెన్స్ ఇస్తుంది అంటే మన దేశ ప్రధానమంత్రి తన పని తాను కరెక్ట్గా చేస్తున్నాడు అని అర్థం. ఆయన అమ్ముడు పోలేదు అని అర్థం. The most honest man అని అర్థం. ఏదేమైనా ఈ పప్పు the most dangerous man of India. చేసే పనులు మనం తెలుసుకోవడమే కాకుండా చుట్టూ ఉన్న వాళ్ళకి తెలియచేస్తూనే ఉండాలి. ఇలాంటి వాడి చేతిలో దేశాన్ని పొరపాటున పెడితే కుక్కలు చింపిన విస్తరి చేయడానికి ఏ మాత్రం వెనకడుగు వేయడు. Let's educate more people about this traitor. జై భారత్, జై హింద్.